తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ గొడవలు కానీ విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటము. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం రావడం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రా రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఈ ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజ్ గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, దీని ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు ప పరస్త్రీ వ్యామోహంలో ఉండి.
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజ్ గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులు ఉంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతూ ఉంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతాన్ని సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
మీరు చెప్పిన దాని ప్రకారం అండి, గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? అంటే అది శాపాల పరంగా కానివ్వండి, లేదంటే దోషాల పరంగా కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ మ్యారిటల్ రిలేషన్షిప్లో.
తప్పకుండా అండి. ఏదైతే వృశ్చిక రాశి వాళ్ళకి లగ్న షష్టాధిపతి కుజుడు అవుతూ ఉంటాడో, అంటే జనరల్గా కొన్ని రాశులకి కుజదోషం అనేటువంటిది పట్టదు. అలాంటి రాశుల్లో వృశ్చిక రాశి ఒకటి, లేదా వృశ్చిక లగ్నము, మకర లగ్నము, మేష లగ్నము, ఈ యొక్క లగ్నాలకి కుజదోషం వర్తించదు. ఈవెన్ కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా అండి. అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి అంటే, వృశ్చిక రాశి వాళ్ళు ఎవరినైతే ప్రేమిస్తారో, ఇష్టపడతారో వాళ్ళని పెళ్లి చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ఏమాత్రమూ కలిసి రాదు. అంటే పెళ్లి చేసుకున్న తర్వాత విత్త శాపము, ఆర్థిక నష్టాలు, గౌరవ మర్యాదలు తగ్గడము, డీ డీ ప్రమోట్ అవ్వడము, అంటే పదవులు పోవడం లాంటివి జరిగే అవకాశాలు, సక్సెస్కి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ అదేవిధంగా పెళ్లి చేసుకున్న తర్వాత విషయ శాపం అనేటువంటి విషయంలో భర్త లేదా భార్య ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు పరస్త్రీ వ్యామోహము కానీ పరపురుష వ్యామోహం కానీ పొంది దానివల్ల వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అందరూ కాదండి, ఎవరికైతే ఇబ్బందులు వస్తూ ఉంటాయో విషయ శాపం అనేటువంటిది పర్సనల్ చార్ట్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. సో ఈ యొక్క శాపం ఉన్నవాళ్ళు అది ఎందుచేత అంటే అది వాళ్ళ చేసుకున్నటువంటి కర్మ, పూర్వజన్మలు వెళ్దాం మనం చెప్పుకున్నట్టుగా ఆ కర్మ మూలకంగా సంపాదించిన డబ్బంతా వేరే వాళ్ళకి దోచి పెట్టడం లాంటివి అంటూ ఉంటాం కదా, వాటికి సంబంధించిందైనా, లేకపోతే పిల్లల్ని సరిగ్గా చూసుకోకపోవడము, భార్యని సరిగ్గా చూసుకోకపోవడము, ఇవన్నీ కూడా అంటే వ్యామోహం అనేటువంటిది ఆ పుట్టడానికి కారణము విషయ శాపము. ఇది శుక్రబలం ద్వారా తెలుస్తూ ఉంటుంది. అదే అది పెళ్లి తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళకి విషయ శాపం ఉన్న వాళ్ళకి కనబడుతూ ఉంటుంది. తర్వాత మేజర్గా ఏమిటి అంటే పెళ్లి కాకముందే పెళ్ళి అయ్యేటువంటి సమయంలో చాలా గొడవలతో కానీ తగాదాలతో కానీ కొట్లాటలతో కూడినటువంటి పెళ్ళి అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి ఈ యొక్క కర్మవశం మూలకంగా. పెళ్ళయిన తర్వాత కూడా అంతే కీచులాటలు ఇవే ఉంటాయి. అంటే ఏదో ఆర్టిఫిషియల్గా మెకానికల్గా ఉండేటువంటి రిలేషన్లో ఉంటుంది తప్ప యాజ్ it ఈజ్గా ఆ ప్రేమ అనురాగాలని పెళ్లికి ముందు ఉన్నంతగా పెళ్లి తరువాత ఉండవు. అది వృశ్చిక రాశి వాళ్ళకి ఈ యొక్క దీనివల్ల కనబడుతూ ఉంటాయి పర్సనల్ చార్ట్ ద్వారా. కానీ మీకు మాత్రం కుజదోషం ఉండదమ్మా, మీకు కుజదోషం ఉండదు. కాలసర్పదోషము కానీ, ఏమైనా కళత్ర దోషము కానీ, లేదా ఏమైనా జాతకంలో సప్తమాధిపతి దోషం కానీ ఏవైనా ఉంటే వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్లయితే పెళ్లికి ముందే వాటిని చూసుకుని దానికి సంబంధించిన పరిహారములు పూజలు ఆచరించండి. ఎందుకు అని అంటే మనకి కొన్ని కర్మలు అనేటువంటి చెప్పబడ్డాయి. ఆ కర్మ మనం చేసి ఉంటాం కాబట్టి దురాచారం కానీ దుష్ దుశ్చర్య కానీ దాని మూలకంగా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బంది పడకూడదు. పెళ్ళి అనేటువంటి ప్రధానమైన ఘట్టం నాగరాజు గారు. అక్కడ ఈ వృశ్చిక రాశి వాళ్ళు తగాదాలతోనూ అప్పుల పాలండి. ఎస్పెషల్గా మనం చెప్పుకోవాలంటే ఈ యొక్క రుణస్థానం కాబట్టి పెళ్ళైన తర్వాత అప్పులు అవ్వడము, భర్త జూదరి వ్యసనపరుడు అవ్వడము, దానివల్ల వచ్చేటువంటి జీవితము ఈ యొక్క ఫ్యామిలీ అంతా చిన్న భిన్నం అవ్వడం అనేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనికి కారణం అనేక అంశాలు ఉంటాయి. అది పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకున్న తర్వాత మీరు ముందుకు వెళ్ళండి. కర్మవశం అనేటువంటిది ఉందా పెళ్ళి పెళ్ళి నిలబడదండి. సో ఆ విషయాన్ని గమనించుకుని ముందుగానే ద్వికళత్ర యోగ దోషాలు కానీ ఏమైనా ఉంటే వాటికి సంబంధించినవి చేసుకోండి,
రెమెడీస్ వాటికి సంబంధించిందే చేసుకోవాలండి. ఏముంటాయి జనరల్గా?
చేసుకోవాలి. ఏమి ఉంటాయి అంటే ప్రధానంగా సెవెంత్ లార్డ్ శుక్రుడు అవుతాడు కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించినవి కానీ, లేదా ఈ శుక్రబలం పెరిగేటువంటివి, ఈ యొక్క ఆ అమ్మవారికి సంబంధించినటువంటివి చండీ యాగములు కానీ, లేకపోతే మహాలక్ష్మీదేవి యాగము కానీ, కొంతమందికి స్వల్ప దోషాలే ఉంటాయండి, చిన్న చిన్నవి. అలాంటివి ఏంటి అంటే పౌర్ణమి, అమావాస్య, అష్టమి, శుక్రవారం ఈ తిథుల్లో కొన్ని విశేషంగా మీరు చూస్తే నేను ఈ స్తోత్రాన్ని ఈ పదహారు రోజులు చదివానండి, నాకు మ్యారీడ్ లైఫ్లో చాలా బాగుంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని స్వల్ప దోషము అంటారు. కొన్ని చాలా ఇబ్బంది పెట్టేటువంటి దోషాలు అంటే ఒకటి రెండు కాదు, కాలసర్ప దోషము, అన్ని దోషాలు ఉంటాయి. వాళ్ళకి యాగము చేసినా ఫలితం దక్కుతుందని చెప్పి మనకి గ్యారంటీ లేదు. ఆ దోషం అనేటువంటిది పెళ్లికి ముందే మనం నివారణ చేసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఖచ్చితంగా పెళ్లికి ముందే చూసుకోండి, మా ఆడవాళ్ళ యొక్క జీవితంలో ఇబ్బందులు రాకుండా. తరువాత లేకపోతే మేజర్గా వచ్చేటువంటి కొట్లాటలు, తగాదాలు, సంతృప్తి లేకపోవడం చాలా ఇబ్బందులు ఉంటాయండి. అవి చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా చాలా బాగుంటుంది.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు. పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.